పెరికే గోపాల్ రాజరత్నం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో దుప్పట్ల పంపిణీ. ఈరోజు నల్గొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు, ప్రకాశం బజార్ వ్యవస్థాపకులు స్వర్గీయ పెరికె గోపాల్ 23వ వర్ధంతి సందర్భంగా వారి కుమారుడు పెరికె గోపాల్ రాజరత్నం చారిటబుల్ ట్రస్ట్ జాతీయ అధ్యక్షులు పెరికె కరణ్ జయరాజ్ నల్గొండ పట్టణంలోని రామగిరిలో గల మదర్ తెరిసా చారిటబుల్ ట్రస్ట్లో ఉన్న సుమారు 100 మంది అనాథలకి దుప్పట్టు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక కౌన్సిలర్ కేసాని వేణుగోపాల్ రెడ్డి, పాసాల శౌరి, విలియం, దుబ్బా పరమేష్, వడ్డెబోయిన సైదులు, ఎద్దు రమేష్, పెరిక రాజు, శ్రవణ్, మహేష్, రాంబాబు, మక్బుల్, శ్రీకాంత్, రవి మరియు మదర్ తెరిసా చారిటబుల్ సిస్టర్స్ తదితరులు పాల్గొన్నారు.
ఏమైంది సుధా?